హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మీకు ఫస్ట్ పార్ట్ 1 అయితే వీడియో షేర్ చేసా కదండి. అట్లతద్ది నోముకైతే ముత్తైదుగా ఉన్నాను. అక్కడికి వెళ్తున్నామండి అందరం కలిసి గుంటూరు అని చెప్పి మీకు వీడియో షేర్ చేశాను కదండి. ఇక అక్కడ పనులన్నీగా మొత్తం మీకు ఈ వీడియో అనేది షేర్ చేశాను. అంటే మేము మెల్ల కట్టుకునే దారాలు, కంకణాలు, మళ్ళీ అట్లు పోయటం, పాల తలకలు, కొడుములు అన్నీ చేయటం మీకు వీడియో అనేది షేర్ చేశాను. ఇక ఇప్పుడు వచ్చేసి గౌరమ్మ దగ్గర పూజ చేసేటప్పుడు మేము వాయనాలు అందుకోవటం, కుడుములు వాయనం, మళ్ళీ అట్లు వాయనం అందుకోవటం, భోజనం చేయటం, ఇవన్నీ మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కూడా చాలా బాగుండిద్ది, చూడండి. నేను రియల్గా వాయిస్ అనేది పెట్టేద్దాం అనుకుంటున్నాను మీకు అర్థం కావటం కోసం. ఈ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. అయితే పంతులు గారు 3ంటికైతే వస్తారు అని చెప్పాను కదండి, వచ్చేసారు. వచ్చేసినాక పంతులు గారు ఇక ఇవన్నీ అంటే గౌరమ్మ దగ్గర 2 కలశాలు పెట్టి, ఇద్దరు నోముకుంటున్నారు కాబట్టి 2 కలశాలు పెట్టి 2 కలశాల దగ్గర ఇక అలంకరణ అనేది చేసుకుంటున్నారండి. అన్ని రకాలు పత్రి అయితే ఉంటుందండి ఇక్కడ. పత్రి అయితే తీసుకొచ్చారు. పత్రిని కూడా అన్నీ తీసుకొని గౌరమ్మ కాడ అయితే పెట్టేస్తున్నారు పత్రిని. అయితే మనకి ఇక్కడ మా వినాయక చవితి వెళ్ళినాక, వినాయక చవితి ముందో వినాయక చవితి వెళ్ళినాక నుండి గుర్తులేదు నాకు, ఉండ్రాల తద్ది అని వచ్చింది. ఉండ్రాల తద్దికి అట్ల తద్ది నోము నోసుకునేవాళ్ళు ఉండ్రాల తద్దికి ఉపాసం ఉండి ఆ రోజున ఉండ్రాళ్ళ తద్ది అనేది తీర్చుకోవాలి. అయితే వీళ్ళు ఇద్దరు కూడా ఉండ్రాళ్ళ తద్ది అనేది తీర్చుకోలేదు. అందుకని చెప్పి ఇప్పుడు అట్ల తద్ది నోములోనే తీర్చుకేసుకుంటున్నారనమాట. అందుకని మేము ఇక్కడ 2 సార్లు అందుకున్నామండి. కుడుముల తర్వాత అట్లు వాయనం ఒకసారి, కుడుముల వాయనం ఒకసారి, 2 సార్లుగా అందుకున్నాం అనమాట. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిందండి. గౌరమ్మ పూజ అయితే స్టార్ట్ అయింది. ఇక మేము చేసిన ఇక్కడ ప్రసాదాలు కానీ అన్నీ కూడా గౌరమ్మ కాడ పెట్టుకొని పెట్టి, మీకు ఇంకొక విషయం చెప్పాలి, నోములకాయ అని చెప్పాను కదండి, ఆ నోములకాయలు కూడా ఇక్కడ పెట్టి చక్కగా గౌరమ్మ కాడ పెట్టి పూజ చేస్తారనమాట ముత్తైదులకు ఇవ్వటం కోసం. ఇక పూజ అనేది స్టార్ట్ అయింది. పూజ స్టార్ట్ అయినాక నేను కొంచెమే వీడియో తీసానండి. తర్వాత ఇక కూర్చొని కథ అది విన్నాము. మళ్ళీ పూజ అంతా అయిపోయినాక అక్షంతలు వేసేటప్పుడు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ కథ చాలాసేపు పట్టిద్ది, అందుకని చెప్పి నేను వీడియో ఎక్కువ తీయలేదు. ఎందుకంటే నేను అక్కడ కూర్చొని గౌరమ్మ కాడ అంటే పూజ జరుగుతుంది కదా, పూజ కాడ కూర్చొని కథ వినాలి, శ్రద్ధగా వినాలి. మనం ఆ నోముకి ముత్తైదుగా ఉంటున్నాం అంటే మనకు ఫలితం దక్కాలంటే చక్కగా దేవుడి మీద శ్రద్ధ పెట్టి అక్కడ కూర్చొని శ్రద్ధగా వినాలండి. చక్కగా ఆయన అంటే పంతులు గారు చెప్పే కూడా వింటా కూర్చోవాలి. అందుకని చెప్పి నేను వీడియో మొత్తం తీయట్లేదు అనమాట. మొత్తం తీయకుండా ఇక్కడ వరకు షేర్ చేస్తున్నాను. మళ్ళీ మొత్తం అయిపోయినాక మేము అక్కడ దండం పెట్టుకుంటాం కదండి, అప్పుడు మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇక అదండి. ఇక చూసారు కదా, ఇక్కడైతే పూజ అంతా అయిపోయినాక గోగు పుల్లలతో ఇక్కడ హారతి చూడండి.
నమస్తే రూపేభ్య ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే మహాదేవ.
హర హర మహాదేవ.
లేచి నుంచోండి, పూలు తీసుకొని మీరు కూడా నుంచోండి.
పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయినాక హారతి ఇచ్చారు. అయితే మధ్యలో మాకు పువ్వు, చేమంతి పువ్వు, అక్షంతలు అయితే ఇచ్చారు ముత్తైదులందరికీ. అంటే పూజ అయిపోయినాక గౌరమ్మ దగ్గర వేసుకొని దండం పెట్టుకొని మనం యువతలకు రావాలి. అందుకని చెప్పి పూజ అంతా అయిపోయినాకండి ఇక్కడ పంతులు గారేమో మంత్ర చదువుతున్నారు. అయితే 3 ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారి కాడ అక్షంతలు వేసుకొని దండం పెట్టుకోండి అమ్మా అని చెప్తున్నాడు. ఇక 3 ప్రదక్షిణలు అయితే చేసామండి. 3 ప్రదక్షిణలు చేసి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి వేస్తున్నాం అనమాట. ఇక ఒక్కొక్కరు వేసుకుంటూ అక్షంతలు వేసుకుంటూ యువతలకు వచ్చేసారు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళకుండా అక్షంతలు వేసుకొని అమ్మవారి దండం పెట్టుకొని యువతలకు వస్తున్నారు. అయితే ఇక పంతులు గారు పూజ అంతా అయిపోయినాక వాళ్ళకి బట్టలు పెట్టేవాళ్ళు పెట్టినాక అన్నీ అయిపోయినాక అంటే పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ చీర జాకెటు తీసుకొచ్చి నూనె నోసుకున్న వాళ్ళకి తీసుకొచ్చి పెడతారండి. ఇక అవన్నీ కూడా అయిపోయినాక ఇక అంటే కుడుములు వాయనం, అట్లు వాయనం ఇవి అయితే అందించుకోవాలి. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే తీసుకునే వాళ్ళేమో గడప అవతల ఉండాలండి, ఇచ్చేవాళ్ళేమో గడప అవతల ఉండాలి. మధ్యలోనేమో గడప మీద సానాన్ని పెడతారు. మీకు చూపెడతా నేను.
అట్లు వాయనం అందుకునేటప్పుడు మీకు చూపెడతాను. సానా ఉండిద్ది. సాన గడప మీద పెట్టి మన కుడికాలు బొటన వేలు ఉంటుంది కదండి, ఈ ఇచ్చేవాళ్ళ బొటన వేలు, తీసుకునే వాళ్ళ బొటన వేలు సాన మీద పెట్టి అప్పుడు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటినమ్మ వాయనం అని 3 సార్లు అనుకొని అవతల ఉండేవాళ్ళు వాయనం తీసుకోవాలండి. ఆ వాయనం తీసుకున్నాక, అట్లు వాయనం తీసుకున్నాక గడప ఇవతలకు తీసుకురాకూడదు అనమాట. అవతలే పెట్టేసుకోవాలి. ఒక కవర్ తీసుకొని ఒక కవర్లో పెట్టేసుకోవాలి. అప్పుడు తర్వాత మనం ఇవతలకు వచ్చినా ఏం కాదు. వాయనం తీసుకొని మనం ఇంట్లోకి రాకూడదు అనమాట, బయటకే వెళ్ళాలి వాయనం తీసుకొని. ఇక అంటే కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదండి, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మనకి. అట్లు వాయనం తీసుకున్నాక లోపలికి రాకూడదు అనమాట, బయటకే వెళ్ళాలి. అయితే ఒక గిఫ్ట్గా మాకు ఒక గిన్నె లాంటిది ఇచ్చారండి, మీకు చూపెడతానండి. అయితే ఆ గిన్నెలో ఇక ఆ వాయనం అనేది పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. అయితే మాకు ఇక్కడ వచ్చేసి నోములకాయ అని చెప్పాను కదండి, ఆ నోములకాయ కూడా అట్టు మీద పెట్టి మెళ్ళ కట్టుకునే దారం ఉంటుంది, ఆ దారంలో నోములకాయ పెట్టి ఆ వాయనం మీద పెట్టి మాకు వాయనంగా ఇచ్చారు. అవి మేము మెడలో కట్టుకోవటం కూడా మీకు చూపెడతాను, చూద్దరు కానీ. చాలా ఫన్నీగా చాలా చాలా బాగుంది, సరదాగా అనిపించింది, చాలా బాగుంటుందండి, చూద్దరు కానీ. ఇక అంతా అయిపోయినాక ఇక్కడ గౌరమ్మ దగ్గర పూజ అంతా అయిపోయినాక మీకు చూపెడుతున్నాను. గౌరమ్మ దగ్గర చిన్న చిన్న అట్లు, అరిసెలు, కొడుములు చేసి పెట్టారు చూడండి. పెద్ద పెద్దవి పెట్టకుండా చిన్న చిన్నవి పెట్టారు. చేతి కంకణాలు, మళ్ళీ మెళ్ళ కొట్టుకునే దారాలు ఒక పక్కకు పెట్టారనమాట గౌరమ్మ దగ్గర. ఇగో చూడండి, మీకు సానా అని చెప్పాను కదా, అదేనండి. క్లియర్గా చూపించు చిన్నమ్మ అంటే ఇక్కడ చూపెడుతుంది మా చిన్నమ్మ. అయితే గడప మీద ఆ సాన పెట్టి అటు ఇటు ఉన్నవాళ్ళు అందించుకోవాలండి. ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి. ఇక్కడ వచ్చేసి కుడుములు వాయనం అయితే అందుకుంటున్నారు చూడండి.
ఒక్కోటి పెట్టి
ఒక ప్లేట్లో పెట్టండి.
నువ్వు రమ్మా.
ఐదు ముట్టించు.
ఈ అందుకునేటప్పుడు వెలిగిస్తా ఉండు, అందిస్తా ఉండు, అందుకుంటారు. రెండు పెద్దోళ్ళు.
ఇక్కడ ఫోన్లో పాటలు వినపడ్డాయండి, అందుకని చెప్పి నేను వాయిస్ చెబుతున్నాను. ఇక్కడ అగో చూడండి, కింద సాన పెట్టి అటు ఇటు ఉండి సాన మీద బొట్టనీళ్ళు పెట్టి వాయనం అయితే అందుకుంటున్నారు చూడండి. ఇలా అందుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇలా అందుకొని ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లు చెప్పి వాయనం తీసుకొని అవతలకి వెళ్ళిపోవాలి మనం కదండి. ఇచ్చే వాళ్ళైతే యువతలు ఉండాలి, తీసుకునే వాళ్ళైతే అవతలు ఉండాలి. ఇక్కడ రియల్గా మీకు వాయిస్ పెడతాను చూడండి. ఫోన్లో పాటలు వినపడటం వల్ల నేను ఇక్కడ వాయిస్ చెప్తున్నాను. ఇక్కడైతే చూడండి రియల్గా.
వినపడతలా సదాపిని.
వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నుంచోమ్మా, జున్ను నుంచో.
జున్నులే. ఇదిగో ఇప్పుడు తీసుకుంటాం.
పోతురాజుది కూడా తీసుకున్నాను.
పోతురాజు తీసుకున్నారా?
మమ్మీ నీ అయిపోయినాయా?
పోతురాజు.
ఆమె తీయాల.
ఇదిగో. ఉండు ఉండు. ఎవరికుంది? ఓ, మనవరాలు జాకెట్ ఇట్టా పడుతుంది. అది చూడు, అసలు చూడు. మా మమ్మ చూసి దాన్ని జరగండి కొంచెం. చూడు అది.
జాకెట్ పట్టుకోవట్లేదు. అందరు చీరలు పట్టుకోవాలంటే అది జాకెట్.
తీస్తున్నా.
తిన్నానా బాగా?
బాగా
ఏం చెప్పాలి?
ఇస్తినమ్మ వాయనం.
మూడోసారి
ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం. ముమ్మాటి పుచ్చుకుంటున్నమ్మ వాయనం. అదే.
ఇస్తినమ్మ వాయనం.
బాగున్నాయి.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ఎందాకమ్మా నేను?
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం.
పెద్దగా.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎటు పట్టుకోమ్మా చేతి. పుచ్చుకుంటున్నమ్మ వాయనం చెప్పు.
మళ్ళా
మళ్ళీ నువ్వు పుచ్చుకుంటున్నమ్మ
వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
చెప్పు.
అను, ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పండగ
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పోతురాజు అమ్మాయి.
నువ్వు తీయదురా వీడియో, నువ్వు తీయమ్మా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తిప్ప.
బయటికి
తల చుట్టూ తిప్పు. తిప్పు. ఒకసారి.
అంతేనా?
ఏం కాదు.
తిను. కెమెరా అమ్మ 700 అటంటది. తీసుకెళ్ళి ఇంటికి. ఆ జ్యోతి ఆపు, ఆపి ఇంటికి తీసుకెళ్ళి. జ్యోతి ఉండం కదా తింటారా? ఆపుకొని కవికి నోట్లు వేసుకోవాలి.
తల చుట్టూ తిప్పుకొని హా అని తినేసేయాలి.
ఉందని తినలా, ఏందని వెళ్ళిందిగా.
రండి రండి రండి. దమ్మా వేదా దమ్మా.
దాన్ని మెట్లు దిగనీయట్లా వాడు.
శాంతి నువ్వు కూడా పట్టించుకున్నావా?
అటు అటు
పరమేశ్వరీల నిన్ను పూజించితి, పలుగాడకరావేమి ప్రార్థించితి, పరమేశ్వరీల నిన్నే పూజించితి, పలుగాడకరావేమి ప్రార్థించితి, నిన్ను కొలిచేమమ్మా మముదయ చూడమ్మా, శరణంటిమి శుభమీయరావే. చడమి తల్లి శ్రీకల్పవల్లి, మా మది నిన్నే కొలిచేను ఓ కన్న తల్లి మా కల్పవల్లి.
అయిపోయిందా?
పెట్టి అనుకుందామా?
ఇంకా పెట్టు, ఇంకా మాకు కూడా.
బాక్సులు పెట్టు.
నీకు ఒకటి, 5 5.
ఓకే ఓకే.
బుడదానికి దారం.
ఆడ పెట్టుకో.
ఉండు ఉండు.
మనవరాలు బాగా తీయాలంట.
మనవరాలనా?
మీ బేమ్మ ఇది కూడా తీసుకో.
అమ్మ నేను చెప్పను.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తున్నమ్మ వాయనం.
ఇదిగో ఇట్లాగా ముందు గట్టి పెట్టి పెట్టుకుంటావా?
కానివ్వండి.
పట్టుకుంటా ఉంటే చేసుకుంటా ఉంటాం. దగ్గరకు నుంచోండి.
మేము చూడొద్దులే.
దగ్గరకు నుంచోండి, దగ్గరగా. మెడలో పట్టుకుంటున్నారు దారాలని నీకు తెలియడానికి. శ్రీరస్తు శుభమస్తు. ఓడి తీసేటప్పుడు జాగ్రత్త మీరు. మునక్కాయ. ఓకేనా?
వేశారు మూడు మూడు గట్టిగా.
గట్టిగా వేసాం. ఇంకేమైనా డౌటా? గట్టిగానే వేసాం.
సరే.
సరే రా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి
ఒకళ్ళే పడుతుంది శశియే పడుతుంది.
వద్దంటుంది అమ్మాయి.
ఎందుకనే భవ్య?
నేను చదువుతాను.
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం.
చెవులకు కొంచెం బలం
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
బాక్స్.
బాక్స్లో పెట్టుకో. బాక్స్లో పెట్టుకో.
వదినా
బాక్స్లో పెట్టుకో.
అది ఒకటి, అది ఖాళీ ఉంది వదిన.
ఖాళీ దానిలో పెట్టుకో.
ఇట్రా.
అదే.
అటు.
రండి, మీరు రండి.
పోతురాజుది కూడా అందుకోవాలి కదా. నేనే ఇందాక.
నువ్వు అనుకుంది కాలేదు శశి, శేషగిరి బాబాయ్. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ
అను.
చెప్పు.
మామ.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటినమ్మ వాయనం.
అవన్నీ మళ్ళీ గిన్నెలో పెట్టు, బాక్స్లో పెట్టు.
వదిన ప్లేట్ ఇవ్వవా ఒకటి?
అది ప్లేట్ కావాలి, ప్లేట్.
వదిన ప్లేట్ ఇవ్వవా?
అది ఇచ్చేసి అయిపోయినాయి అనుకుంటా.
ఇదిగో ఇంకొకటి ఉంది భవ్య, ఇంకోటి పెట్టు.
పోతురాజుకి అమ్మాయిది అయిపోయిందిగా, పోతురాజు కూడా అందుకోండి.
మీ బాక్స్ మీ అమ్మ లోపల పెట్టుకో. మీ అమ్మకి ఇవ్వు.
ఇదిగో శశి, కీర్తి.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ముమ్మాటి ఇస్తినమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇదిగో బాక్స్ నీ వాయన తీసుకెళ్ళి. ఇదిగో ఇక్కడ ఉంది బాక్స్ ఇచ్చేదా?
ఇంకా నువ్వు ఉన్నావా?
ఇంకెవరు లేరు.
నువ్వు ఇంకెవరు ఉన్నారు? మీరు అయిపోయారా?
ఇదిగో అయిపోయింది.
పోతురా ఆపేనా?
ఆహా, ఇది పట్టుకుందాం రా.
పద, పట్టుకోండి మీరు ఐదుగురు.
ఏరు రండి, ఏరి.
అమ్మా ఇది తీరా, ఇది తీసేయి.
అమ్మాయిని కూడా రమ్మను, చెల్లెని కూడా రమ్మను.
పదండి. పూజాని కూడా రమ్మను.
వదిన పిలుస్తుంది.
ఈ అమ్మాయిని తెద్దామండి, ఈ అమ్మాయిని తెద్దామండి. బాగా పని చేసిందని ఈ అమ్మాయి.
వదిలేపో.
కట్టుకోమ్మాయి, కట్టుకో మెళ్ళ. నువ్వు అక్కడికంట రండి, అక్కడికంట రండి.
ఐదుగురు అక్కడంటే కట్టుకోండి. ఐదు మంది.
ఆదరికి రానా?
ఎవరు నాలుగే.
ఎవరు మెడల్లో వాళ్ళే కట్టుకోండి అందరూ ఒకసారి.
ఆరిపోయింది.
అమ్మో, ఆరం చూపియొద్దులే, మామూలుగా మెడ వేసుకో.
ఎవరు? నేను చూపించట్లా.
ఆ పిల్లలే చూపియొద్దు, మామూలు మామూలు కట్టేసుకోండి. ఎవరు కాళ్ళు కట్టుకుంటుంటే చూస్తాం వరకే. పూస జాగ్రత్త, జారని మాకు.
మంత్రాలన్నా చదవండి కొద్దిగా.
మాంగళ్యం తంతునా నేనా మహజీవన హేతునా. మంత్రాలు చదవాలంట. ఓకేనా?
జారు కూడా వేసేయి తీయడానికి.
పూజాకు వచ్చింది బాగా పొడవదు. పూజాకు వచ్చింది చూడు ఎంత పొడవు.
పైకి వేసుకోండి అందరూ.
సరే.
మా తల్లి తులసి మాత
వేలు ఎట్రమ్మా? అమ్మా. వేదు.
పూజలు
బయట తాతున్నాడు పో.
కొమ్మారెమ్మల పెరిగే మా తల్లి
తాతున్నాడు పో. అక్కడ వేసావు.
తులసి మాత.
ఓయ్.
పాదులు.
రేపు అయిపోయింది.
చూసారు కదండి, ఇక వాయనాలు అయితే అన్నీ అందుకున్నాము. అందుకున్నాక కంకణాలు కట్టుకున్నాము. కంకణాలు కట్టుకుని వాయనం మీద పెట్టిన నోము ములక్కాయ పసుపు దారం కూడా మెళ్ళ కట్టుకున్నాము. చూసారు కదా మీరు. అయితే అందరం కలిసి ఇలా ఉంటే చాలా సరదాగా అనిపించింది కదండి, చాలా బాగా అనిపించింది. 10 మంది ఒకసారి ఉన్నామంటే రోజు కూడా తెలియదు అనమాట, తెల్లారింది తెలీదు, పొద్దు ఊగింది కూడా తెలియదు. అలా అనిపించింది మాకు, సరదాగా అనిపించింది. ఇక మేమైతే ఇక ఇక్కడ అందరికీ వాయనాలు అయితే అందించేశారు కదా. వాయనాలు ఇచ్చేసినాక ఇక్కడ అందరికీ ముత్తైదులకి చీరలు పెడుతున్నారండి. ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చీరలు అయితే తీసుకుంటున్నారు. చీరలు అయితే తీసుకున్నాక ఇక్కడ భోజనం కూడా చేసేసారండి. భోజనం చేసినాక బయలుదేరామన్నమాట. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఏంటిదంటే నేను నోము ములక్కాయ క్లియర్గా మీకు ఇక్కడ చూపెడతాను అన్నాను, కాకుంటే ఇక్కడ చూపించట్లేదండి. నేను నెక్స్ట్ మీకు చూపెడతాను. అంటే మనకి అక్కడ అట్ల తద్దికి వాయన సారీ అట్ల తద్ది ముత్తైదుగా మనం అక్కడికి వెళ్ళి ఉన్నాం కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళినాక మనకి అట్లు వాయనంగా ఇచ్చిన గిఫ్ట్లు కానీ చీర కానీ నోము ములక్కాయ కానీ అన్నీ మీకు షేర్ చేస్తాను. ఈ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను మొత్తం షేర్ చేయడానికి ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, అందుకని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఆ వీడియో చాలా సింపుల్గా షేర్ చేస్తానండి. ఏమేమి ఇచ్చారు ఏంటిది అనేది మొత్తం మీకు వీడియో అనేది షేర్ చేస్తాను నేను. ఇక అదండి, ఈ వీడియోలో అయితే మీకు నోము ములక్కాయ క్లియర్గా చూపించట్లేదు నేను, మీకు చూపెడతాను అన్నాను కదా, క్లియర్గా అయితే చూపించట్లేదు. నోము ములక్కాయ అంటే నేను ఫస్ట్ టైమే చూశానండి, కాకపోతే మీకు క్లారిటీగా చూపించాలి కాబట్టి మీకు కూడా అర్థం కావాలి. నేను ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైం కూడా మెడలో కట్టుకున్నాను అనమాట నోము ములక్కాయ అనేది. ఆ అనుభూతి అనేది మీతో షేర్ చేసుకున్నాను. అది కూడా మీకు తెలియని వాళ్ళ కోసం, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి నోము ములక్కాయ అంటే ఏంటిది అనేది, అది కూడా దగ్గరగా మీకు చూపించాను. సేమ్ మనకు ములక్కాయలో విత్తనం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి నోము ములక్కాయ అంటే, సేమ్ అలానే ఉంటుంది. చూపెడతానండి, నేను చెప్పిన దానికన్నా మీకు చూపెడితేనే బాగా అర్థమైద్ది, అందుకని నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఇక అదండి, నేను ఇక మేము ఇంట్లో ఇక్కడ నుంచి బయలుదేరటం, ఇదంతా కూడా ఆటోలో వెళ్ళటం, అది కూడా వీడియో షేర్ చేశాను. చూద్దరు కానీ చాలా చాలా బాగా జరిగింది, పూజ బాగా జరిగింది. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు కూడా మమ్మల్ని బాగా చూసుకున్నారు కదండి. ఇక భోజనం వచ్చేసేసి ఇక మేమైతే బయలుదేరాము, ఆటో అయితే ఎక్కుతున్నామండి.
చీర బాగానే ఉంటుందా?
అవును, ఎక్కడ కావా
కవర్ తెద్దాం. కొత్త చీర ఇవాళ సీలు.
లేదు బుజ్జి వత్తేది ఏడా ఉందా?
చీర పిన్ని, చీర చీర భయం కండవాలుగా
కూర్చుంటావా?
కూర్చో.
కూర్చోగలుగుతావా? సరే కూర్చో అయితే.
ఇందులో పెట్టాను. ఏంది బోదరకు వస్తుందా? నేను ఎక్కడ నేను బాయ్ అత్త, బాయ్ బాయ్. ఎవరికి? బాయ్.